ఎంతమంది, మాలమాదిగలు ఎంతమంది, కులాల జన సేకరణ చేసిన గణన బహిర్గతం చేసిందా సంవత్సరం నుంచి? ఎందుకు చేయలేదు? అరే అల్లా, బహిర్గతం చేస్తే గౌడు ఇరవై లక్షలు, ముదిరాజు ఇరవై లక్షలు, యాదవులు ఇరవై లక్షలు, పద్మశాలి ఇరవై లక్షలు, మిగతా కులాలు పది లక్షలు, ఐదు లక్షలు, రెడ్లు ఐదు లక్షలు. రెడ్లు ఇచ్చే దగ్గర తెలంగాణ జనాభా ఎంత? ఐదు కోట్ల మంది. బీసీల జనాభా ఎంత? రెండున్నర కోట్ల మంది. రెడ్డిల జనాభా ఎంత? ఐదు లక్షలు. ఐదు లక్షలు ఇచ్చే దగ్గర రెండున్నర కోట్ల మంది అడుగుల దగ్గర. కులాల జనాభా లెక్కలు బయటికి వస్తే, కులాల జనాభా లెక్కలు బయటికి వస్తే రెడ్ల రాజ్యం ఈ రాష్ట్రంలో కూలిపోతుంది. చివరికి ఒక మాట, దేశంలో కాంగ్రెస్ బీజేపీ పార్టీలు ఉన్నాయి కదా, దీనికి పట్టదారులు ఓనర్లు ఎవరు? బ్రాహ్మణులు. కాంగ్రెస్ కు వ్యవస్థాపకులు బ్రాహ్మణులే, కాంగ్రెస్ కు జాతీయ పార్టీకి వ్యవస్థాపకులు బ్రాహ్మణులే, ఇప్పుడు నడిపేది రాహుల్ గాంధీ బ్రాహ్మణుడే, బీజేపీకి వ్యవస్థాపకులు వాజ్పేయి అద్వానీ బ్రాహ్మణులే, ఇప్పుడు నడిపేది మోహన్ భగవత్ బ్రాహ్మణుడే. మోడీ ఇగో బాహుబలి సినిమా చూసిరా? ప్రభాస్ హీరో మాత్రమే, వెనక దర్శకుడు రాజమౌళి. బీజేపీలో హీరో మోడీ, అమిత్ షా, వెనక దర్శకుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ బ్రాహ్మణుడు. అందుకొరకే ఈ దేశంలో కాంగ్రెస్ లో రెడ్లు కిరాయిదారులు, పట్టదారులు బ్రాహ్మణులు, బీజేపీకి పట్టదారులు బ్రాహ్మణులు, రెడ్లు మున్నూరు కాపులు కిరాయిదారులు, ఎస్సీ ఎస్టీ బీసీలు కూలీలు. ఈ దేశంలో నూట యాభై కోట్ల మంది ఉంటే ఎనభై కోట్ల మంది బీసీలు, ఎనభై కోట్ల మందికి బీసీలకు రాజకీయ పార్టీలు ఉన్నాయా? జాతీయ పార్టీలు? అరే బ్రాహ్మణులు మూడు కోట్ల మంది, బ్రాహ్మణులు మూడు ముగ్గురే, మూడు శాతమే. నాలుగు జాతీయ పార్టీలు ఇచ్చే దగ్గర బ్రాహ్మణులు, అడుక్కునే దగ్గర ఎనభై కోట్ల మంది బీసీలు. ఇది మార్పు చెందాలి, ఇది మార్పు చెందాలి. అందుకొరకే బీసీలకు సిద్ధాంత గురువులు ఉన్నారు, పూలే సాహు పెరియార్, పూలే సాహు పెరియార్. వీళ్ళ అడుగుజాడలో బీసీలు కులాల జనగణన చేయాల్సిందే. ఈ దేశానికి మళ్ళీ సామ్రాట్ అశోకుడు రాజ్యం రావాల్సిందే. ఎస్సీ ఎస్టీలు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో చెప్తా లాస్ట్ గా. ఎస్సీ ఎస్టీ
చెప్పండి సార్, మాట్లాడండి.
ఎస్సీ ఎస్టీలు ఇరవై ఐదు శాతమే, బీసీలు యాభై శాతము. ఈ ఇరవై ఐదు శాతం ఎస్టీలు విముక్తి జరగాలంటే బీసీల విముక్తి మా జీవితం విముక్తి పడి ఉంది. అందుకొరకే బీసీ ఉద్యమానికి బహుజన్ ముక్తి పార్టీ, బీసీ ఉద్యమానికి బహుజన్ ముక్తి పార్టీ బాంసెఫ్ సంపూర్ణంగా మద్దతిస్తుంది. ఢిల్లీలో జనవరిలో లక్ష మందితోటి మేము ధర్నా చేయబోతున్నాం. మీరందరూ ఆ ధర్నాకు వచ్చి విజయవంతం చేయాలని కోరుతూ జై భీమ్, జై పూలే, జై సాహు మహారాజ్. Thank you.
జై బాంసెఫ్.